అటువంటి రెండు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరుల వివరములు. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల మూడు వందల ముప్పై అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని శ్రీ మాదల మహంకాళమ్మ తల్లి, అద్దంకమ్మ తల్లి ఆశీస్సులతో కొండబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాళ్ళ మండలం. ఆగండి, ఆగండి ఒకసారి. కొండబోయిన విష్ణు భరత్ యాదవ్ గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల నూట పదకొండు అడుగుల మూడు అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడవ బహుమతిని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు, బీజేఆర్ బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం వారి జత మూడు వేల నూట పదకొండు అడుగుల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని ఎర్రం వెంకటరావు, ఎర్రం పున్నయ్య తులసమ్మ మెమోరియల్స్, ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని గౌరు కార్తికేయ గారు, మాసాయిపాలెం, భూపతి శ్రీనివాసరావు గారు, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై ఒక్క అడుగు నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని సుధీర్ బుల్స్ గంటా రమ్యానాయుడు గారు, సన్నాఫ్ జ్యోతిబాబు గారు, మల్లవోలు, మాచవరం మండలం, పల్నాడు జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మిగిలినటువంటి రెండు జతలు కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు వారికి, శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్ళపాడు, దత్తన గారి మహేష్ బాబు గారు, నుసం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారికి ఇద్దరికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. మొత్తం ఎనిమిది మంది రైతు సోదరులు వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి. వెంకట్రావు గారు, మీ మనిషిని పంపించండి.